షూటింగ్ సెట్లో హీరోయిన్ samantha కుప్పకూలిందా, మయోసైటిస్ కారణంగా ఉన్న పలంగా స్పృహ కోల్పోయిందా అంటే అవుననే విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సంచలన విషయాలు బయట పెట్టేసింది samantha. అవేంటో ఆమె మాటల్లోనే వినేద్దాం. మయోసైటిస్ సమస్య క్రమక్రమంగా తగ్గుతుందనుకున్నాను. అయినా మానసికంగా దృఢంగా ఉంటే దేనినైనా జయించవచ్చు. ఈ సమస్యతో బాధపడుతున్న నాకు సీటాడెల్ షూటింగ్ ఎంతో కష్టంగా అనిపించింది. అప్పటికి శారీరకంగా బలహీనంగా ఉన్నాను. ఇందులో భారీ యాక్షన్ సన్నివేశాలు ఉంటాయని ముందే చెప్పారు. అన్నీ తెలిసి కూడా ఓకే అని సైన్ చేశాను. ఒకరోజు యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరిస్తున్న సమయంలో నాలో శక్తి పూర్తిగా నశించింది. కళ్ళు మూతలు పడ్డాయి. చివరికి బాగా అలిసిపోయి స్పృహ కోల్పోయి కింద పడ్డాను. ఆ క్షణంలో నాకు ఒక్కసారిగా కుప్పకూలిపోవడం అంటే ఇదేనేమో అనిపించింది. దీంతో సెట్లో అంతా కంగారు పడ్డారు. ఆ తర్వాత కాసేపటికి కోలుకున్నాను. ఇంతవరకు అంత అనారోగ్యం ఎప్పుడూ అనిపించలేదు. ఈ సిరీస్ కోసం ఎంత కష్టపడి పనిచేశానో నాకు తెలుసు. అందుకే నా కెరియర్లో సీటాడెల్ ఎప్పటికీ ప్రత్యేకమైనదనే చెబుతాను. సిరీస్ విడుదల కోసం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నానని చెప్పింది samantha. ప్రస్తుతం samantha చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.